చెన్నూరు పెద్ద చెరువును సందర్శిస్తున్న ఆ, ఇన్ఛార్జ్ కలెక్టర్ ఇలా త్రిపాఠి సీజనల్ వ్యాధుల నివారణకు రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి. అదేవిధంగా చెన్నూరు కోటపల్లి మండలం పరిస్తున్న చెన్నూరు మున్సిపల్ కార్యం లైన్గడ్డ సామాజిక ఆరోగ్య కేంద్రం కోటపల్లి తనిఖీ చేశారట. ఒక విధంగా ఈ వ్యాధులు ఎందుకు ప్రబలుతున్నాయంటే వైద్య ఆరోగ్య శాఖ ఎన్ని ఏర్పాట్లు చేసినా కూడా శానిటేషన్ ఉండాలి. మన చుట్టుపక్కల ఆ, ఉన్న ఆ, పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యక్తిగతంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆ, బాధ్యత కూడా సమాజం పైన కొంత చూపాలి. మన చుట్టుపక్కల ఉన్న ఆ, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏమైతుంది, వారంలో ఒకరోజు పారబట్టి నీట్ చేసుకోవాలి. ఆ, మన దగ్గర ఉన్న కొడవలతో వాటిని కూడా కట్ చేసుకోవాలి. ఆ, గొడ్డలతోటి కూడా పిచ్చి మొక్కలను తీసేసుకుంటే నీట్గా ఉంటుంది. నాకు మున్సిపాలిటీలో వచ్చి చేయాలి, గ్రామ పంచాయతీలో వచ్చి చేయాలి, ఏమంటే రుబాబుగా నేను ఇంటి పని కడుతున్నా అని చెప్పి రుబాబుగా మాట్లాడతారు. సామాజిక బాధ్యత మీకు కూడా ఉండాలి. మీ మీ ఒంటిని రోజు ఏ విధంగా మీరు క్లీన్ చేసుకుంటున్నారో, మీ ఇంటిని ఏ విధంగా శుభ్రంగా ఉంచుకుంటారో, మీ చుట్టూన్న పరిసరాలను కూడా సామాజిక బాధ్యతగా శ్రమదానం చేసుకున్నట్లయితే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి, మనం ఆరోగ్యంగా ఉంటాం.